చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలం కల్లూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో సచివాలయం 1లో సోమవారం ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్పై న్యూఢిల్లీ నుంచి ఆరోగ్య శాఖ NQAS అధికారులు ఆనంది బిస్ట్, వినోద్ పర్మార్ జూమ్ మీటింగ్ ద్వారా పరిశీలన చేశారు. NQAS విధానం మేరకు రోగికి అందుతున్న సేవలు, చికిత్సా విధానం, వైద్య పరికరాలు, ఆరోగ్య పరిసరాలు, రోగికి కల్పిస్తున్న వస్తువులపై తెలుసుకున్నారు. ఈ విధానంలో 70% సాధిస్తే ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ ద్వారా NQAS certificate అందజేస్తారు. తద్వారా కేంద్ర నిధులు ఆసుపత్రి అభివృద్ధికి 75%, సిబ్బంది మోటివేషన్కు 25% నిధులు మంజూరు అవుతాయి. తద్వారా వైద్య సేవలు మరింత నాణ్యంగా అందించేందుకు వీలవుతుంది. జిల్లా ఆరోగ్య శాఖ క్వాలిటీ మేనేజర్ దివ్యా దీప్తి పండిట్ మెంటర్గా అన్ని విషయాలను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారిని జానకీరావు, CHO Sharada, ANM Shabana, ASHA కార్యకర్తలు జయలక్ష్మి, జిజియాబాయ్, కల్పన తదితరులు పాల్గొన్నారు.